Team India star pacer Jasprit బుమ్రాపై star batter Virat Kohli ప్రశంసల జల్లు కురిపించాడు. Jasprit Bumrah world best bowler అని కొనియాడాడు. క్రికెట్ కెరీర్లోనే తాను ఎదుర్కొన్న కఠినమైన బౌలర్ jasprit bumrah అని తెలిపాడు. అతన్ని ఎదుర్కోవడం సరదాగా ఉంటుందని చెప్పాడు. ఐపీఎల్ 2025 సీజన్ నేపథ్యంలో ఆర్సీబీ నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న virat kohli ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. నేను ఎదుర్కొన్న అత్యంత కఠినమైన బౌలర్ jasprit bumrah. మూడు ఫార్మాట్లో అతనే అత్యుత్తమ బౌలర్. ఐపీఎల్లో అతను కొన్నిసార్లు నన్ను అవుట్ చేశాడు, మరికొన్నిసార్లు నేనే అతనిపై పై చేయి సాధించాను. అతన్ని నేను ఎదుర్కొన్న ప్రతిసారి చాలా సరదాగా ఉంటుంది. ఎందుకంటే నెట్స్లో కూడా మేము మ్యాచ్ ఆడుతున్నట్లే తలపడతాం. ఐపీఎల్ తరహా ఇంటెన్సిటీని చూపిస్తాం. అతనికి నన్ను ఎలా అవుట్ చేయాలో తెలుసు. నేను అవుట్ అవ్వకుండా ఉండేందుకు ప్రయత్నిస్తాను. అతని బౌలింగ్ను నేను బాగా ఆస్వాదిస్తాను, అలాగే కఠినంగా భావిస్తాను అని virat kohli చెప్పుకొచ్చాడు. ఐపీఎల్లో jasprit bumrah virat kohli 16 సార్లు ఎదుర్కొని 5 సార్లు అవుట్ చేశాడు. కోహ్లీ మాత్రం 147.36 స్ట్రైక్ రేటుతో 140 పరుగులు చేశాడు. ఐపీఎల్ 2025 సీజన్కు మార్చి 22న తెరలేవనుంది. తొలి మ్యాచ్లో defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru తలపడనున్నాయి. IPL 2025 ఆరంభ మ్యాచ్లకు బుమ్రా దూరం కానున్నాడు. ప్రస్తుతం అతను వెన్నునొప్పితో బాధపడుతున్నాడు. బీసీసీఐ మెడికల్ టీం అతని ఫిట్నెస్పై క్లీన్ చీట్ ఇవ్వలేదు. దాంతో బుమ్రా ఆరంభ మ్యాచ్లకు దూరం కానున్నాడు. ఏప్రిల్లో ముంబై ఇండియన్స్తో బుమ్రా కలవనున్నాడు. బుమ్రా వెన్ను గాయానికి గురైన విషయం అందరికీ తెలిసిందే.